నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో వరుస సంఘటనలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రికి సామాన్యుడు రావాలంటే జంకుతున్నారు. ఈ మధ్యనే ప్రైవేట్ ఆసుపత్రిలో డాక్టర్ వైఫల్యంతో ఒక చిన్నారి మృతి చెందగా అది మరవక ముందే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మరో సంఘటన చోటు చేసుకోవడం వల్ల ఎమ్మెల్యే ఆసుపత్రికి చేరుకొని డాక్టర్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత బంధువులు మాట్లాడుతూ ఆసుపత్రికి వస్తే డాక్టర్స్ పట్టించుకోనందునే నా బిడ్డ మృతి చెందినట్లు తండ్రి కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఎవరమ్మా దీనికి కారణం? ఎట్లా ఇట్లా చంపితే ఎంతమంది చంపుతారు? ఎవరు డ్యూటీ డాక్టరా? ఎట్లా, ఎవరు దీని బాధ్యత ఎవరు?
ఆమెకి మార్నింగ్ 6 నుంచే నొప్పులు, బేబీ కదలిక తెలియలేదంట.
అవును, 3 డేస్ బ్యాక్ వచ్చి చూసిపోతే కనీసం చెప్పాలా కదా? ఏంది ఇంత బాధ్యత రహితంగా ఉంటే ఎట్లయితే చెప్పండి.
3 డేస్ బ్యాక్ స్కానింగ్ కూడా రాసాం. స్కానింగ్ కూడా రాసాం సార్, వాళ్ళు అసలు చేయించుకోలేదు.
స్కానింగ్ ఎవరు చేయాలా?
మేము లోపల ఇక్కడ
వాపస్ విడిచిపెట్టిపోయింది బాయ్, చూడకుండా పోయింది మేడం, చూడకుండా బయట పోయింది. మొత్తం 10-20 మందిని, ఐదు మందిని చూసింది.
ఇక్కడ స్కానింగ్ ఇక్కడ లోపల డెలివరీ రూమ్ ఉందా?
ఇక్కడనే మళ్ళీ చూడకుండా పోయింది, చూడకుండా పోయింది మేడం, చూడకుండా పోయింది బాధ్యత అది.
అమ్మ చూడలేదో చూసే మీ బాధ్యత కదా తల్లి.
ఆమె చూడలేదు అనడంటే మాకు ఇక్కడ వెంటనే లేబర్ రూమ్ లోకి వచ్చి చెప్పినా మేము ఏదైనా చెప్తున్నాం, మాకు చెప్పలేదు అసలు.
చూడలేదు, చూడకుండా పోయింది మేడం, రాయిస్తే కూడా చూడకుండా పోయింది.
కున్నారా? చచ్చిపోయిందంటే కూడా కనీసం ఎవరు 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 నువ్వు ముందరే కలెక్టర్ ఉల్టా చెప్పి పెట్టినావు.
పెద్దపాలెం
కనీసం చచ్చిపోయింది ఏమి ఎవరైనా బాధ్యతగా ఏమి వాళ్ళ కన్విన్స్ చేసినా చేసినారా?
సార్ పొద్దున్నే పెద్ద ఆయన వచ్చినాడు, నేను ఫాలో అప్ చేస్తున్నాను సార్ దగ్గరుండి కేసు.
ఏడేసి ఫాలోఅప్ చేస్తున్నారు.
ఆ.
లేదంటే ఇద్దరు పట్టుకొని వస్తే లేదు, ఒక ఆయమ్మ పట్టుకే దెబ్బ అన్ని వాచ్మెన్ వాళ్ళు రెచ్చగొట్టి చేస్తారు.
కనీసం ఏంది ఇప్పుడు ఇంత ఎక్విప్మెంట్ ఉంది, ఎక్విప్మెంట్ మీకు
లేడీస్ రెచ్చగొట్టి చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏమి?
రాత్రి పీడియాట్రిక్ ఐసీయూలో కేసు బ్యాడ్ ఉంది సార్, సిస్టర్ లక్ష్మణ్ ఉన్నారు.
దయచేసి మేము చేతులెత్తి మొక్కుతాం మీకు. మీరు మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ మొత్తం టోటల్. ఎవరు మీకు ఎవరు నీవేమి గోవాకు తిరుగుతావు అక్కడ నీ వ్యక్తిగత జీవితం దుబాయ్కి పో, నీవు హాస్పిటల్లో చూసుకో, అదన్నా చూసుకో.
సార్ అట్లాగా సార్, అట్లాగా సార్. సార్
మరి ఈ పిల్లల్ని ఎందుకు చంపుతారు చెప్పండి?
సార్ నాకు అడ్మినిస్ట్రేషన్ చేయాలని లేదు సార్, నేను ఎప్పుడో వద్దంటున్నా, వదిలేస్తాను సార్.
మరి ఇడిచిపెట్టు, వేరే నువ్వు నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ హాస్పిటల్ మంచిగా చూసుకో, మంచిగా బ్రహ్మాండంగా నడుపు.
చేస్తాను సార్. Okay sir.
మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల ఇంతమంది పిల్లలు రోజు ఒక కేసు వస్తుంది. నిన్ను రాకూడదు రాకూడదు ఎంత తిప్పలు పడినావు, మీ రోజు ఒక కాంప్లైంట్ వస్తుంది, ఇంతవరకు రోజు ఆపుకుంటూనే ఉండాలి. ప్రతిసారి ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు, హాస్పిటల్ అని డిస్టర్బ్ చేయకూడదు అంటే ఊరు
సార్ ఇప్పుడు కాదు సార్, నేను 3 సంవత్సరాలు నాకు అడ్మినిస్ట్రేషన్ వద్దనే చెప్తున్నాను సార్.
ఏమో నిన్ను ఎవరు మొక్కిస్తారా సార్ నిన్ను?
వద్దు సార్ నాకు సార్.
నీవే గొప్పోడవు, నీవంతా నీ అంతా ఎవరు లేరు.
అస్సలు చెప్పట్లేదు సార్, ఎవరికైనా సజెస్ట్ చేసి ఇప్పించండి సార్.
నువ్వు ఏడ చేస్తున్నావు నువ్వు ఉద్యోగం? ఒకరోజు గోవా అంటావు, ఒకరోజు ఆడంటావు, నీవు ఉద్యోగం చేస్తున్నావు ఆడన్నా? నీ వ్యక్తిగత నీ గోవాకు పోవటం, దుబాయ్కి పో, మాకేం అర్థం. ఇప్పుడు మీరు ఒక వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తిని గౌరవించే విధంగా ఉండాలి. మీరు ఒక డాక్టర్లు ఏ రోజున ఒక కోట్ ఒక్కరని వేస్తారా? డాక్టర్లు ఎట్లా ఉండాలా? మీరు ఏదన్నా డాక్టర్లను ఐడెంటిఫై కూడా చేయలేని పరిస్థితి ఉంది. మేము కూడా రాజు మా వృత్తిలో మేము రాత్రి 12 గంటల కానీ మేము లేస్తాం. మీ వృత్తిలో మీరు ఉండాలా చేస్తున్నారా? నీ వృత్తిలో నువ్వేం గవర్నమెంట్ హాస్పిటల్ విడిచిపెట్టి ప్రైవేట్ హాస్పిటల్ చేసుకుంటావు, చేసుకో, నీ సొంతం అది, మేము వ్యక్తిగతం. నువ్వు గోవాకి తిరగకుంటే దుబాయ్ తిరిగి ఎక్కడైనా తిరిగి మా నీ వ్యక్తిగత ఉన్న నీ అడ్మినిస్ట్రేషన్లో రోజు ఒకటి వస్తుందండి. ఇలా పిల్లలకి పిల్లల దాంట్లో హాస్పిటల్లో బాగుండరు, ఫోటోలు పెడతారు, ఎంత పెట్టినా మేము కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నాం. వద్దులేండి వద్దులేండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా. చిన్న పొటగాడు చచ్చిపోతే ఏంది, ఏం చేయాలి ఇప్పుడు? ఒకవేళ ఆ అమ్మాయి ఏదన్నా గర్భం ఏదన్నా జరిగి చనిపోతే మేము కూడా.
వచ్చింటే క్యానింగ్ తీసుకుని వచ్చింటే ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని చెప్పింది. ఇంత రోజు వచ్చినాం, ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని వచ్చినాం మేము. వచ్చింటే మేడం ఏమంది, బాగుంది కదా ఇంకేం చేస్తాను నువ్వు, నొప్పులు వచ్చినప్పుడు రాపా అని పంపించింది ఊరికి. మళ్ళీ క్యానింగ్ ఎట్లా మేడం తీయాలా ఎట్లా అని అడిగినాం. అంటే బయటికి రాసిస్తానంది. బయటకి లేదు మేడం లోపలే ఉంది కదా క్యానింగ్, లోపల రాసియాలంటే ఈ మేడం ఏం చేసింది, లోపల క్యానింగ్ తీసేయమ్మా 20 మందికి క్యానింగ్ తీసి బంద్ చేసిపోయింది. బంద్ చేసిపోతే మేము ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్ళినంటే పొద్దున సాయంత్రం పోయి ఈరోజు పొద్దున్నే ఉదయం 7 గంటలకల్లా చిన్నాయన ఇట్లా కడుపు నొస్తుందంట పోదామంటే అంబులెన్స్ అర్ధ గంటకు వచ్చింది. ఆడ అర్ధ గంటకు వచ్చినాక గొట్టుకొచ్చినాం. గొట్టుకొచ్చినాక ఏమో గంట సేపు పెట్టుకుంది. గంట అయినాక ఏమంది, లేదు గద్వాల పోండి మీరు, గద్వాల పోయి కాసి చెప్పియండి, పిల్లగాడు కొంచెము సీరియస్ కనపడుతున్నాడు ఫోన్ అని చెప్పింది ఆయమ్మ. గద్వాలకు అంబులెన్స్ వస్తా అంటే గంటన్నరకు వచ్చింది అంబులెన్స్. మళ్ళీ అది గంట గంట
ఏమైంది?
ఇక్కడికి వచ్చినాక ఏం జరిగింది?
అదే ప్రాబ్లం జరిగింది సార్.
డాక్టర్లు ఏం చేసి
దీంట్లోకి వచ్చినాక ఏం జరిగిందో రానిలేదు, ఇంకా బయట దొబ్బేసినారు అందరిని మమ్మల్ని. అది దీంట్లోకి మాత్రం ఎవరిని రానిలేదు, ఇంకా పేషెంట్ని ఒక్కటే తోలినాము.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడేమి ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం, పిల్లగాడు ప్రాబ్లం ఎట్లా ఏమి అటు బాగున్నది అని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏంటికి ప్రాబ్లం ఇదే అని అడుగుతున్నాం అంతే. ఏం లేదు సార్.
ప్రాబ్లం ఏముంది?
చనిపోయినాడు పిల్లగాడు, చనిపోయినాడు మాది ఎట్లా చనిపోయినాడు కదా పిల్లగాడు ఎట్లా ఏమని అడుగుతున్నాం. ఇదే ముందు చెప్పింటే మేము చూసుకుంటుంటాం కదా, ముందుసారి చెప్పింటే మనం చూసుకుంటుంటాం కదా అని మేము బాధపడుతున్నాం అంతే. మేము 3వ తారీఖు వచ్చినాము.
ఏం పేరు నీ భార్య పేరు?
బార్క్ సుజేత, బార్క్ సుజేత, బార్క్ ఈరేష్ నా పేరు. 3వ తారీఖు వచ్చినాము. ఎట్లా మేడము నువ్వు అడ్మిట్ కావాలి కదా అని చెప్పినాము. అంటే లేదు క్యానింగ్ తీసుకురా అంది. క్యానింగ్ ఎక్కడ తేవాలి మేడం అంటే బయట తీసుకురా అంది. బయట లేదు మేడం మొన్న తీసుకొచ్చినాం కదా కర్నూలులో, వారం అయ్యలేదు ఇన్ని చూడ అంటే సరేలా అని పంపించింది. లోపలికి కూడా పంపిస్తే లోపల మేడం తీలే పంపించింది. ఏ లేదు టైం అయిపోయింది పోండి మీరు అని బయటకు పంపించింది మమ్మల్ని. బయట పంపిస్తే మేము పోయినాము, ఇంకా ఊరికి పోయినాము. ఊరికి పోయే తర్వాత ఈ రోజు సాయంత్రం చిన్నాయన పోదాం చిన్నాయన అంటే కడుపు నస్తుందని చిన్నగా అంది. కడుపు నస్తుందంటే వచ్చినాము. ఇంకా ఈ రోజు సాయంత్రం చెప్తే వచ్చినాం.
ఏమైంది ఇప్పుడు?
కొడుకు చనిపోయినాడు ఇప్పుడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
పిల్లగాడు చనిపోయినాడు. ఎట్లా చేయాలి? దానికి న్యాయం జరగ చెప్పాలా దానికి.
ఇప్పుడు ఎట్లా?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.